దర్శిలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో దివంగత నేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma హాజరై డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్. జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి, జై బూచేపల్లి. జోహార్ వైఎస్ఆర్.
మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు, నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు.